మీ అభిమాన నాయకులు somireddychandramohanreddy గారు సాధించిన విజయానికి కలిసి వచ్చినటువంటి అంశాలు ఏంటి సార్?
కలిసి వచ్చిన అంశాలు, ఆయన ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే నియోజకవర్గం. ఏ రోజు కూడా పార్టీ గెలుపోవటంలో సంబంధం లేకుండా ఆయన గెలిచినా ఓడినా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల్ని అట్టి పెట్టుకొని ఒకే పార్టీలో ఉండి ఈరోజు ప్రజల కోసం పోరాటం చేయటం, అదేవిధంగా ఆయనలో ఉన్నట్టు పోరాట పటిమ, కార్యకర్తల్ని అతని దగ్గరికి చేరదీసే విధానం, కార్యకర్తలకి ఏదో ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందుల్ని తన ఇబ్బందులుగా భావించి ఆయన వాళ్ళకి సహాయం చేసే విధానం, ఈ అంశాలు ఆయన విజయానికి చాలా తోడ్పడినాయి. పైగా కార్యకర్తలు కూడా కసిగా ఆయన ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఎటువంటి భేషజాలు లేకుండా, ఇప్పుడు సహజంగా గ్రామాల్లో కొన్ని ఏదో గ్రూప్స్ అవి ఉంటాయి, ఆ గ్రూప్స్ అన్ని కూడా ఎటువంటి ఇది లేకుండా ఆ గ్రూపులు కూడా ఆయన విజయానికి తోడ్పడే విధంగా అందరూ పనిచేయడం జరిగింది.
వాడుకున్నారు.
ఆ యొక్క ఫలితమే ఈరోజు మనం చూస్తా ఉన్నాం.
సోమిరెడ్డి గారి విజయంలో తనయుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర ఎలాంటిదంటారు?
చాలా గొప్ప పాత్ర అయింది. ఒక యువనాయకుడిగా, తండ్రికి తోడుగా పూర్తిగా ఆయన ప్రచారానికి పరిమితమైన, చంద్రమోహన్ రెడ్డి గారు ప్రచారానికి పరిమితమైనా కూడా పైన విషయాలన్నీ కూడా కార్యకర్తల్ని వాళ్ళని సమన్వయం చేయటం కానీ, యువతను కానీ, మహిళలు కానీ వీళ్ళందరినీ సమన్వయం చేయటంలో రాజగోపాల్ రెడ్డి పాత్ర చాలా కీలకమైంది. అదేవిధంగా వారి సతీమణి శృతి మేడం గారు కూడా చాలా యాక్టివ్గా, వాస్తవంగా అంటే అసలు నియోజకవర్గంలో చొచ్చుకుపోయింది మేడం గారు. మహిళల దగ్గరకు కానీ యూత్ దగ్గరకు కానీ చాలా స్పీడ్గా వెళ్ళి ఆమెని చాలా అట్రాక్ట్ చేసి, ముఖ్యంగా మహిళల్ని చంద్రమోహన్ రెడ్డి గారి విజయంలో శృతి మేడం పాత్ర చాలా కీలకంగా ఈరోజు తయారైంది. ఆ యొక్క చొరవ మహిళలకి చాలా బాగా నచ్చింది. జనాల్లోకి రావటం వల్ల మహిళలు చాలా అట్రాక్ట్ అయ్యారు.
అది కూడా బలంగా ఉపయోగపడింది.
బాగా బలంగా బలంగా పనిచేసింది మహిళా మహిళా వర్గాల్లో శృతి మేడం యొక్క ఆమె మాట్లాడటం కానీ, వాగ్దాటి కానీ, ఆమె వాళ్ళని పరిచయం చేసుకోవటం కానీ, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం చాలా ఎఫెక్ట్గా మహిళల్లో పనిచేసింది.
ఓకే ఓకే సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ప్రత్యేకించి మీ సొంత మండలమైన తోటపల్లిగూడూరు మండలంలో భారీ మెజారిటీ సోమిరెడ్డి గారికి తీసుకువచ్చారు. అంటే ఒకవైపు రాష్ట్ర పార్టీ కార్యదర్శి బొమ్మ సురేంద్ర గారు, మరోవైపు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సురేష్ రెడ్డి గారు, వీరిద్దరి ఆధ్వర్యంలో భారీ విజయాన్ని మీరు మీ మండలంలో మెజారిటీ తీసుకువచ్చారు. ఈ పైన మీ స్పందన ఏంటి?
ఇది వాస్తవం. ఏంటంటే తోటపల్లిగూడూరు మండలంలో కొంతమందికి కొన్ని అనుమానాలు ఉన్నాయి. వాస్తవం, బయట మండలాల్లో తోటపల్లిగూడూరు మండలం పెద్దగా మెజార్టీ రాకపోవచ్చు అనేది ఒక అపోహ ఉండింది. కానీ మాకు మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ మేము వారి యొక్క పెద్ద నాయకులు రాష్ట్ర కార్యదర్శి బొమ్మ సురేంద్ర గారి ఆదేశం ప్రకారం, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇంకా పెద్దలు మా ఆములూరు గోపాల్ నాయుడు గారు కానీ, అదేవిధంగా వరుగుండ చిన్నబాబు రెడ్డి గారు కానీ, సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కానీ, ఈ యొక్క పెద్దలందరి సహకారంతో మేము కార్యకర్తలు అందరూ కూడా వారి యొక్క ఆదేశానుసారం మేము పనిచేసాము. ఆ పనిచేయటంలో ఎటువంటి అనుమానం లేదు, ఎటువంటి భేషజాలు లేవు. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి తోటపల్లిగూడూరు మండలంలో అంతా ఐదు వేల మూడు వందల మెజార్టీ తేవటం నిజంగా నేను కూడా తోటపల్లిగూడూరు మండలంలో మూడు సార్లు పార్టీ అధ్యక్షుడు చేస్తున్నాను. దానికి ఈరోజు నిజంగా మాకు చాలా సంతోషం. తోటపల్లిగూడూరు మండలంలో అంత మెజార్టీ రావటం మాకు అమితమైన సంతోషంగా ఉంది. అందులో చంద్రమోహన్ అన్న కూడా ఆయన ఒక మాట చెప్తా ఉండేది ప్రచారంలో, పొదలకూరు ఆయన కాకాని గోవర్ధన్ గారి సొంత మండలం, ఆ మండలం ఆయన కాపాడుకుంటూ వస్తూ ఉంది. మరి తోటపల్లిగూడూరు మండలం ఆ సొంత మండలం, ఇక్కడ మీరు ఎందుకు నాకు మెజారిటీ తేలేకున్నారు అనేది గట్టిగా ప్రశ్నించి మమ్మల్ని మా కార్యకర్తలు ఒక ఆలోచన రేకెత్తించారు. ఆ దాని ప్రభావం నిజమే కదా, చంద్రమోహన్ రెడ్డి ఆయన సొంత మండలం తోటపల్లిగూడూరు మండలం, ఈ తోటపల్లిగూడూరు మండలంలో మనం ఎందుకు మెజారిటీ తేకూడదు, ఖచ్చితంగా మెజారిటీ తేవాలనే ఉద్దేశంతో చాలా కసిగా పనిచేసాం. దాని యొక్క ఫలితం ఈరోజు తోటపల్లిగూడూరు మండలం ఇంత భారీ మెజారిటీ రావడానికి కారణం.
ఓకే, మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో సెంట్రల్ గవర్నమెంట్కి మీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ సపోర్ట్ కావాల్సి వచ్చింది. ఇది రాష్ట్ర అభివృద్ధికి బాగా ఉపయోగపడుతుంది మీరు ఆలోచిస్తున్నారు?
ఖచ్చితంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పనిచేసే పరిస్థితి ఈరోజు వచ్చింది. నీకు ఈరోజు ఆయన యొక్క సహాయ సహకారాలతో కేంద్ర ప్రభుత్వం ఏర్పడతా ఉంది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఏదో ఆయన స్వలాభం కోసం కాకుండా ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం ఆగిపోయినట్టు పథకాలు పోలవరం కానీ అమరావతి కానీ ఇట్లాంటి అన్నిటి కూడా అదే కదా ఆర్థికంగా వనరులు ఇవన్నీ కూడా రాష్ట్రానికి వచ్చేదానికి దాన్ని ఉపయోగించుకొని ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేసేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి సహకారంతో ఈరోజు గట్టిగా ప్రయత్నం చేస్తారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా కూడా ఆయన త్వరలోనే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారనేది మా యొక్క పూర్తి విశ్వాసం.
మీరు స్థానిక ఎంపీటీసీ సభ్యులుగా కూడా ఉన్నారు మీ మీ పంచాయతీకి సంబంధించి. సో మీ అభిమాన నాయకులు సోమిరెడ్డి గారు ఎమ్మెల్యేగా అయ్యారు, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మరి డెవలప్మెంట్ ఎలా చేయబోతున్నారు?
అదే అదే మాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను ఎంపీటీసీ గెలిచినప్పుడు రెండు రెండున్నర సంవత్సరం ప్రతిపక్షంలో అంటే వాళ్ళ అధికారంలో ఉన్నారు. నిజంగా మేము ఏమి చేసుకోలేని పరిస్థితి అయిపోయింది. మేము స్థానిక సంస్థలో సర్పంచ్ కానీ మేము కానీ ఊరికే ఉత్సవ విగ్రహాలుగా తయారైపోయాం గవర్నమెంట్లో. ఎందుకంటే వాళ్ళకి సర్పంచ్కి వచ్చే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా వీళ్ళు దారి మళ్లించి వారి చేతులు కూడా కట్టేశారు. కనీసం వాళ్ళు వీధి లైట్లు కానీ పారిశుద్ధ్య పనులు కానీ ఇట్లాంటి చేసేదానికి కూడా ఆస్కారం లేకుండా వాళ్ళని సర్పంచ్ని నిర్వీర్యం చేసేశారు. స్థానిక సంస్థలను పూర్తిగా ఎందుకు పనికిరాని వాటిలుగా తయారు చేశారు. కానీ ఈ ప్రభుత్వంలో మాకు స్థానిక సంస్థలకి సర్పంచులకు కానీ ఎంపీటీసీ జడ్పీటీసీలకి మంచి గౌరవం వస్తుంది. అదేవిధంగా మాకు ప్రభుత్వం ద్వారా వచ్చే ఫండ్స్ని మేము మా సొంతగా గ్రామాలకి అభివృద్ధి చేసేదానికి పూర్తిగా మేము అందిస్తారని మేము ఆశిస్తున్నాము. మాకు ముఖ్యంగా నరుకూరు గ్రామంలో మా బీజేపీ సోదరులు కానీ జనసేన కార్యకర్తలు మేము కలిసికట్టుగా ఏ కుమ్ముడిగా, మిగతా విలేజ్లు ఎట్టున్నాయో మాకు అంతగా తెలియదు కానీ నరుకూరులో మాత్రం హార్ట్ఫుల్గా మేము ముగ్గురం కలిసి భారీ మెజార్టీ నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజార్టీ తీసుకురావడానికి మేము అందరూ చాలా కృషి చేశాము. దీనికి అందరూ కూడా మిగతా మిత్రపక్షాలందరూ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయాలి.
సార్, పోటీ పడి ఇరవై రెండు పంచాయతీలు మీ తోటపల్లి మండలంలో ఇరవై రెండు పంచాయతీల్లో అన్ని పంచాయతీలలో కూడా తెలుగుదేశం పార్టీకి లీడ్ వచ్చిందంటారా?
మొత్తం ఎక్కడ ఏ పంచాయతీ తీసుకున్నా కూడా ప్రతి పంచాయతీలో కూడా తెలుగుదేశం పార్టీ మెజార్టీ.
అవునా?
ఏ పంచాయతీ తీసుకున్నా కూడా మైనస్ అనేది లేదు. ఏ ప్రతి పంచాయతీ మా తెలుగుదేశం పార్టీకి ప్లస్లోనే వచ్చింది.
ప్లస్ అయినా వచ్చింది.
అంత ప్లస్లో రాబట్టి ఐదు వేల చిల్ల ఐదు వేల మూడు వందల మెజార్టీలో రాగలిగాం.
మీకు అధికారం వచ్చింది. ఇంతకు మునుపు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లాగా గొడవలు ప్రేరేపిస్తారా, డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారా?
అదేం లేదు, మాకు ఎప్పుడు కూడా వాస్తవంగా తెలుగుదేశం పార్టీ సిస్టమ్ ఎప్పుడు కూడా
ఇప్పటికే తెలుగుదేశం పార్టీ శ్రేణులు గొడవలు ప్రేరేపిస్తుందని చెప్పి ఒక టాక్ ఉంది, దీనిపైన మీరేమంటారు?
ఓకే, కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరగవచ్చు. ఏంటంటే వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి వాళ్ళు ఈ రోజు ఓడిపోయి కూడా వాళ్ళు ఇంకా రెచ్చగొట్టే విధంగా ప్రవర్తన కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. దానికి ప్రతిగా మా పార్టీ వాళ్ళు కూడా కొంత వాళ్ళని ఎదిరించడం కరెక్టేనో, అది కేవలం వాళ్ళ యొక్క ప్రేరేపితం వల్లే, అంతేగాని మా కార్యకర్తలు పోయి వాళ్ళని ఏదో చేయటం అది ఎక్కడా లేదు. కానీ గతంలో జరిగిన గొడవలు కానీ దౌర్జన్యాలు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఉండవు. మా ఉద్దేశం ఏంటంటే మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రమోహన్ రెడ్డి గారు కానీ ఈ యొక్క రాష్ట్రాన్ని అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచన కానీ ఈ కక్ష సాధింపులు, గొడవలు, ఈ అక్రమ కేసులు అయ్యి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండవు. అదేవిధంగా ఏదన్నా వారు అవతల వాళ్ళు ఏదన్నా మా మీదకి ఏదన్నా అక్రమంగా వస్తే దాన్ని మేము ఒప్పుకునే సమస్య కూడా లేదు. మేము కూడా దాన్ని ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం.
ఓకే, మళ్ళీ కట్టేసి అంటే వాళ్ళు వస్తే మీరైతే మాత్రం ఉద్దేశపూర్వకం గొడవలకు ప్రేరేపించరు.
అంతే అంతే, లేదు లేదు గొడవలు ఎట్టి పరిస్థితులు ప్రేరేపించాం మేము.
సో మొత్తం కాన్సన్ట్రేషన్ అభివృద్ధి వైపే ఉంటుందా?
అంతే అంతే అభివృద్ధి, మా యొక్క మన రాష్ట్ర అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి, వీటి మీదనే మేము దృష్టి కేంద్రీకరిస్తాం.
ఇప్పటికే ఐదేళ్లుగా స్వేచ్ఛ లేని ఆంధ్రప్రదేశ్ చూస్తున్నాం అని చెప్పి బయట రాష్ట్రాల్లో అందరూ అంటూ ఉంటారు. మీరు స్వేచ్ఛ కలిగి చేస్తారా?
ఖచ్చితంగా స్వేచ్ఛ, దానికి ఉదాహరణ మనం వేరే వేరే దేశాల నుంచి రాష్ట్రాల నుంచి ఎన్ఆర్ఐలు వచ్చి కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి ఈరోజు ఓటేసి వెళ్ళిపోయారంటే కేవలం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పూర్తి స్వేచ్ఛ రావాలనే ఉద్దేశంతోనే వాళ్ళందరూ కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చి ఇక్కడ వచ్చి ఓటేసి వాళ్ళు వేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరి చేత ఓట్లు వేయించి ఈ యొక్క రాష్ట్రానికి పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించాలి, ఈ యొక్క డిక్టేటర్షిప్ నుంచి విముక్తి కలిగించాలి ఆంధ్రప్రదేశ్ని అనే ఉద్దేశంతోనే వాళ్ళందరూ వచ్చి కదిలొచ్చి ఓట్లు వేటు వేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా వారు కోరుకున్నట్టుగానే శాంతియుత వాతావరణం శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో బాగుంటాయి,
ఉంటాయి. ఒక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా చెప్పగలరు ఆ మాటని ఖచ్చితంగా చెప్పగలరు.
ఖచ్చితం ఖచ్చితంగా చెప్పగలం, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, మీ అభిమాన నాయకులు సోమిరెడ్డి గారి విజయానికి తోడ్పాటు చేసినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, ప్రత్యేకించి మీ తోటపల్లిగూడూరు మండల మీ నరుకూరు గ్రామ ప్రజలకి ఏ విధంగా కృతజ్ఞతలు తెలియజేస్తారు మన ఛానల్ ద్వారా తెలియజేస్తారు?
కృతజ్ఞతలు అంటే ఏ విధంగా ఎన్ని కృతజ్ఞతలు తెలిపినా కూడా తక్కువేను. ఎందువల్లంటే నిజంగా కష్టించి ఒక విధంగా చెప్పాలంటే ప్రాణాలొడ్డి ఈ ఎలక్షన్లో పనిచేసింది తెలుగుదేశం క్యాడరు, అదేవిధంగా జనసేన, బీజేపీ క్యాడర్, వీరందరూ కూడా నిజంగా మేము రుణపడి ఉంటాము. పార్టీ కానీ మా అధినాయకత్వం కానీ అందరూ కూడా రుణపడి ఉంటాం. వాళ్ళకి ఎంత సేవ చేసినా కూడా రుణం తీర్చుకోలేనిది. వారి యొక్క కష్టానికి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో కానీ అదేవిధంగా తోటపల్లిగూడూరు మండలంలో కానీ కార్యకర్తలకి అదేవిధంగా ప్రజలకి ఖచ్చితంగా దాని ఫలితాలు వచ్చేటట్టుగా మేము పార్టీ తరఫున బాగా ప్రయత్నం చేస్తాం. చంద్రమోహన్ అన్న దగ్గర కూడా పోయి మా యొక్క గ్రామాలకి ఖచ్చితంగా ఈ కావాలి కావాలి అని చెప్పి గట్టిగా అడిగి ఈ యొక్క విజయాన్ని ప్రజలకు మంచి చేసేదానికి మేము పూర్తిగా ఉపయోగిస్తాం.
ఓకే సార్, ఆ ప్రయత్నంలో మీరు సక్సెస్ కావాలని చెప్పి మన ఛానల్ తరఫున మనసారి కోరుకుంటున్నాను sir. All the best,
Thank you, thank you, thank you.
all the best sir.